సరిహద్దుల్లో గన్స్ అయితే సైలెంట్ అయ్యాయి గాని ఇండియా పాకిస్తాన్ మధ్య మాటల యుద్ధం మాత్రం ఆగట్లేదు. ఇంకా చెప్పాలంటే తారాస్థాయికి చేరింది. దీనికంతటికీ కారణం ఒకే ఒక్క ఆపరేషన్, అదే ఆపరేషన్ సింధూర్. ఇండియా ఏమో ఇది టెర్రరిజం మీద మేం చేసిన సర్జికల్ స్ట్రైక్ అంటోంది. పాకిస్తానేమో కాదు కాదు, ఇది మా ఆర్మీ సాధించిన చారిత్రాత్మక విజయం అంటోంది. మరి రెండిట్లో ఏది నిజం? ఈ విశ్లేషణలో లోతుగా చూద్దాం. ఈ మాటలతోనే అసలు వివాదం మొదలైంది. పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఒక యూనివర్సిటీలో స్టూడెంట్స్తో మాట్లాడుతూ ఈ సంచలన ప్రకటన చేశారు. మేం ఇండియాపై ఒక గొప్ప విజయం సాధించాం. వాళ్ల 6 ఫైటర్ జెట్స్ని కూల్చేశాం. అందులో 3 అత్యంత శక్తివంతమైన రఫేల్ జెట్స్ కూడా ఉన్నాయని ఆయన చాలా గర్వంగా చెప్పారు. వినడానికి చాలా పెద్ద మాట కదా. పాకిస్తాన్ ప్రధాని మాటలు వినడానికి చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. కానీ మాటలకి వాస్తవాలకి మధ్య చాలా తేడా ఉంటుంది కదా. మనకు కావాల్సింది మాటలు కాదు, ఆధారాలు. మరి ఆధారాలు ఏం చెప్తున్నాయి? అసలు కథేంటి? సరే, ఈ మొత్తం ఇష్యూని స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. ముందుగా ఈ మాటల యుద్ధం ఎలా మొదలైంది? అసలు ఆపరేషన్ సింధూర్కి దారితీసిన పరిస్థితులేంటి? తర్వాత రెండు దేశాలు చెప్తున్న కథనాలేంటి? వాళ్ల దగ్గరున్న ఆధారాలేంటి? దీని వెనుక ఇంకేదైనా ఉందా? చివరగా అసలు విషయమేంటో చూద్దాం. మొదటి భాగం, ఒక మాటల యుద్ధం. ఇది కేవలం భూమి మీద జరిగిన ఫైట్ కాదు, ఇన్ఫర్మేషన్ స్పేస్లో జరిగిన పెద్ద యుద్ధం కూడా. ఇక రెండోది, ఆపరేషన్ సింధూర్. అసలు ఈ నిప్పు ఎలా రాజుకుంది? ఈ ఆపరేషన్ ఎందుకు స్టార్ట్ చేయాల్సొచ్చింది? అంతా మొదలైంది పెహల్గాంలో జరిగిన ఒక టెర్రరిస్ట్ అటాక్తో. దానికి రివెంజ్గా మే 7వ తేదీ మిడ్నైట్ దాటాక 1:30కి Indian air force operation Sindoor start చేసింది. మన ఫైటర్ జెట్స్ LOC దాటి పాకిస్తాన్లో ఉన్న 9 టెర్రరిస్ట్ క్యాంప్లను పూర్తిగా నాశనం చేశాయి. ఈ మొత్తం ఆపరేషన్ సుమారు 87 గంటల పాటు సాగింది.
సరే, ఆపరేషన్ జరిగింది. కానీ ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. ఒకే సంఘటన, కానీ రెండు దేశాలు చెప్తున్న కథలు మాత్రం కంప్లీట్లీ డిఫరెంట్, పూర్తి ఆపోజిట్ అన్నమాట.
ఒకవైపు పాకిస్తాన్ ఏమంటోందంటే ఇది మాకొక చారిత్రాత్మక సైనిక విజయమని. మరోవైపు ఇండియా కాదు, ఇది కేవలం టెర్రరిస్ట్ల మీద టార్గెటెడ్ స్ట్రైక్ మాత్రమే అని అంటోంది. మేము 100 మందికి పైగా ఉగ్రవాదుల్ని మట్టుబెట్టామని చెప్తోంది. ఇప్పుడు నష్టాల లెక్కలు చూద్దాం. ఇక్కడే అసలు ట్విస్టుంది. పాకిస్తాన్ క్లెయిమ్ ప్రకారం వాళ్లు ఇండియాకి చెందిన 6 ఫైటర్ జెట్స్ని కూల్చేశారట. అందులో 3 అత్యంత పవర్ఫుల్ రఫేల్ జెట్స్ ఉన్నాయంట. మరి ఇండియా ఏం చెప్తోంది? మేం పాకిస్తాన్కి చెందిన 5 F-16లని, ఒక ట్రాన్స్పోర్ట్ ఎయిర్క్రాఫ్ట్ని నేలకూల్చామని. అంతేకాదు, వాళ్ల 9 టెర్రర్ క్యాంపులని బ్రహ్మోస్ మిసైల్స్తో 11 ఎయిర్బేస్లని డ్యామేజ్ చేశామని చెప్తోంది.
ఇక్కడ మనం రఫేల్ జెట్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే దీన్ని కూల్చడమన్నది ఆషామాషీ విషయం కాదు. దీనికున్న రాడార్ సిస్టమ్, ఆ స్టెల్త్ టెక్నాలజీ, అంటే శత్రువుల రాడార్లకు దొరక్కుండా వెళ్లే కెపాసిటీ, వీటి వల్ల దీన్ని టార్గెట్ చేయడమే చాలా కష్టం. అందుకే పాకిస్థాన్ క్లెయిమ్ మీద చాలామంది ఎక్స్పర్ట్స్కి డౌట్స్ ఉన్నాయి. సరే, మాటలు చెప్పారు, క్లెయిమ్స్ చేసుకున్నారు, కాని అసలు ప్రశ్నేంటంటే ప్రూఫ్స్ ఎక్కడా? రుజువులు చూపించాలి కదా. ఇండియా వైపు నుంచి చూస్తే వాళ్లు కొన్ని ఆధారాలు బయటపెట్టారు. పాకిస్తాన్లో టెర్రర్ క్యాంపులు ధ్వంసమైనట్టు చూపిస్తున్న శాటిలైట్ ఇమేజెస్ రిలీజ్ చేశారు. ఏ టార్గెట్ని ఏ టైంకి కొట్టామో క్లియర్ డాక్యుమెంటేషన్ ఇచ్చారు. అంతేకాకుండా మురిద్, స్కర్దులాంటి పాకిస్తాన్ ఎయిర్ బేస్లకి డ్యామేజ్ జరిగిందంటూ కొన్ని వీడియోలు కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. మరి పాకిస్తాన్ ఏం చేసింది? 6 విమానాలని కూల్చేశామని అంత గట్టిగా చెప్పారు కదా. మరి దానికి సంబంధించిన ఒక్క ఫోటోగాని, కనీసం ఆ విమానాల ముక్కలుగాని ఇప్పటివరకు చూపించలేదు. ఇదే వాళ్ల వాదనని చాలా బలహీనపరుస్తోంది. సరే, ఆధారాలు లేవు. అయినా ఎందుకు ఇంత పెద్ద విజయం అని ప్రచారం చేసుకుంటున్నారు? దీని వెనక ఇంకేదైనా కారణముందా? ఇది ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నమా? అవును, ఆధారాలు లేనప్పుడు ఈ విజయగాథలు ఎందుకు చెప్తున్నట్టు? దీని వెనకున్న అసలు మోటివేషన్ ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం పాకిస్తాన్ అంతర్గత పరిస్థితుల్లోనే ఉంది. 50,000, ఈ నంబర్ వినండి. ఇది పాకిస్తాన్లో పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ. సౌదీ అరేబియాలో భిక్షాటన చేస్తున్న 50,000 మందికి పైగా పాకిస్తానీయులను వాళ్ల దేశానికి వాపస్ పంపించేశారంటే ఇక ఆలోచించండి. అసలు విషయమేంటంటే పాకిస్తాన్ ఇప్పుడు చాలా పెద్ద సమస్యల్లో ఉంది. తీవ్రమైన ఆర్థిక సంక్షోభం, జనాలకి తినడానికి పిండి పప్పులు కూడా దొరకట్లేదు. అంతర్జాతీయంగా కూడా దేశం పరువు పోతోంది. ఇలాంటి టైంలో దేశంలో ఉన్న ఈ సమస్యలన్నింటి నుంచి ప్రజల దృష్టిని పక్కకు మళ్లించాలంటే ఏం చేయాలి? ఇండియా మీదొక పెద్ద విజయం సాధించామని ఒక కథ అల్లాలి. ఆ కథతో వాళ్లలో దేశభక్తిని నింపాలి. విశ్లేషకులు చెప్తున్న ప్రకారం జరుగుతోంది ఇదే. నిజానికి ఇలా నిజాల్ని దాచిపెట్టటం పాకిస్తాన్కి కొత్తేం కాదు. చరిత్రలో కార్గిల్ యుద్ధం టైంలో కూడా చనిపోయింది తమ సైనికులే అని ఒప్పుకోవడానికి, వాళ్ల డెడ్ బాడీస్ తీసుకోవడానికి కూడా మొదట నిరాకరించింది. సో ఇదొక పాత పద్ధతే అన్నమాట. సరే, ఇదంతా చూశాక ఫైనల్గా మనకు అర్థం కావాల్సిన విషయమేంటి? ఈ మొత్తం కథలో టేకవే ఏంటి? చివరికి మనం ముందు రెండు కథలు మిగిలాయి. ఒకటి శాటిలైట్ డేటా పక్కా ప్రూఫ్స్తో ఉన్న టార్గెటెడ్ యాంటీ టెర్రర్ ఆపరేషన్ కథ. రెండవది ఎలాంటి ప్రూఫ్స్ లేని, కేవలం మాటలతో క్రియేట్ చేసిన ఒక గొప్ప సైనిక విజయం అనే కథ. ఈ మొత్తం ఎపిసోడ్ చూశాక ఒక ప్రశ్న అయితే వస్తుంది. ఈ రోజుల్లో అసలైన యుద్ధం ఎక్కడ జరుగుతోంది? సరిహద్దుల్లోనా? లేక మనం చూసే, వినే, నమ్మే సమాచారంలోనా? ఆలోచించాల్సిన విషయమే.